కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము నేనెల్లప్పుడూ యహోవాను సన్నుతించెదను నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును యహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను దీనులు దానిని విని సంతోషించెదరు నాతో కూడి యహోవాను ఘనపరచుడి మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదము నేను యహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను వారు ఆయన తట్టు చూడగా వారికి కలిగెను వారి ముఖములెన్నడూనూ లజ్జింపకపోవును ఈ దీనుడు మొర్రపెట్టగా ఎహోవా ఆలకించెను అతని శ్రమలన్నిటిలో నుండి అతని రక్షించెను ఎహోవా ఎందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును ఎహోవా ఉత్తముడని రుచిచూచి తెలుసుకొనుడి ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు ఎహోవా భక్తులారా ఆయన ఎందు భయభక్తులు ఉంచుడి ఆయన ఎందు భయభక్తులు ఉంచువానికి ఏమీ కొదవలేదు సింహపు పిల్లలు లేమిగలవై ఆకలి యహోవాను ఆశ్రయించువారికి ఏ మేలు ఉండదు పిల్లలారా మీరు వచ్చి నా మాట వినుడి ఇహో ఎందలి భయభక్తులు మీకు నేర్పెదను నేర్పెదనువాడెవడైనా మేలు నొందుచు అనేక దినములు చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకొనుము కీడు మాని మేలు చేయుము సమాధానము వెదకి దాని వెంటాడుము ఎహోవా దృష్టి నీతిమంతుల మీదనున్నది ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గియున్నవి దుష్క్రియలు చేయువారి జ్ఞాపకమును భూమి మీద నుండి కొట్టివేయుటకై ఎహోవా సన్నిధి వారికి విరోధముగానున్నది నీతిమంతులు మొర్ర పెట్టగా ఎహోవా ఆలకించును వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును విరిగిన హృదయము గలవారికి ఎహోవా ఆసన్నుడు నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించును నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు వాటి అన్నిటిలో నుండి వాని విడిపించును ఆయన వాని ఎముకలన్నిటినీ కాపాడును వాటిలో ఒక్కటి అయినను విరిగిపోదు చెడుతనము భక్తిహీనులను సంహరించును నీతిమంతుని ద్వేషించువారు అపరాధులుగా ఎంచబడుదురు ఎహోవా తన సేవకుల ప్రాణమును విమోచించును ఆయన శరణుజొచ్చిన వారిలో ఎవరును అపరాధులుగా ఎంచబడరు